హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చాలామంది ఎదురు చూస్తున్నారనమాట ఇలాంటి ఒక మంచి నోటిఫికేషన్ గురించి. మరొకసారి వాలంటీర్స్గా పనిచేసే అవకాశం అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి నెహ్రూ యువ కేంద్రంలో వాలంటీర్స్గా పనిచేసే అవకాశం అయితే వచ్చిందనమాట. సో ఇంతకుముందు వాలంటీర్స్ జాబ్ ఎలా చేసుకున్నారో సేమ్ ప్రొసీజర్ అనమాట, సేమ్ వర్క్ అనమాట. సో దీని యొక్క డీటెయిల్స్ అంటే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, దీనికి ఎంతో టైం లేదండి. సో దీనికి జస్ట్ 2 డేస్ మాత్రమే టైం ఉందన్నమాట. సో దీనికి జస్ట్ మనం మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. కేవలం 10th pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామ్ ఏమీ లేదనమాట. ఎటువంటి ఎగ్జామ్ లేదు, అలాగే ఎటువంటి ఫీజు లేదనమాట. జస్ట్ మనం అప్లై చేసుకుంటే మనం సెలెక్ట్ అయిన తర్వాత ఒక చిన్న ఇంటర్వ్యూ ద్వారా అయితే మనకి వాలంటీర్ జాబ్ అయితే వస్తుందన్నమాట. సో ఇలాంటి ఒక మంచి అవకాశాన్ని అయితే అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. మనకి మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ అసలు ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ శాలరీ ఎంత ఉంటుందో కూడా చెప్తాను. మన ఊరి దగ్గరలోనే ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మన మొబైల్లోనే ఎలా అప్లై చేసుకోవాలో చూసేద్దాం. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. సో మీరు స్కిప్ చేస్తే ఏ ఒక్కటి క్లియర్గా అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సో ఏమన్నా డౌట్స్ వస్తే కనుక కామెంట్ చేయండి.
నెహ్రూ యువ కేంద్రంలో వాలంటరీగా వర్క్ చేసేందుకు అసలు ఎలా అప్లై చేసుకోవచ్చు, ఇది వచ్చేసరికి మన మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క లాస్ట్ డేట్ ఏంటో, ఎలా అప్లై చేసుకోవాలో అన్నీ చూద్దాం. ముందుగా మన మొబైల్లో క్రోమ్లోకి వెళ్ళి nkyc.nic.in.ny అని సెర్చ్ చేస్తే వెంటనే కూడా మనకి ఇలాంటి ఫామ్ అయితే ఒకటి ఓపెన్ అవుతుంది అనమాట. సో వెంటనే కూడా ఓపెన్ అవ్వదు. సో ఓపెన్ అయిన తర్వాత ఒక సైడ్ అయితే మనకి 3 లైన్స్ కనిపిస్తాయి కదా. సో ఆ 3 లైన్స్ మీద కనిపించగానే ఎన్వైసి అని కనిపిస్తుంది అనమాట. దాని మీద క్లిక్ చేయగానే ఇలాంటి ఫామ్ అయితే ఒకటి ఓపెన్ అవుతుంది అనమాట. ఇంకా ఫామ్ ఓపెన్ కాగానే ఇంకా మనకి లెఫ్ట్ సైడ్ చూడండి, నేషనల్ యూత్ కార్ప్స్ అని కనిపిస్తుంది కదా. సో అక్కడ అప్లై, సో ఎలా అప్లై చేసుకోవాలన్నది ఇన్స్ట్రక్షన్స్, అలాగే ఎలిజిబిలిటీ కండిషన్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. ఫస్ట్ అయితే ఇన్స్ట్రక్షన్ మీద క్లిక్ చేస్తే the applicant should have Aadhaar card, email ID and mobile number, purpose future correspondence. అంటే మనకి ఎవరైతే అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో సో వారి యొక్క Aadhaar card, email ID, mobile number compulsory ఉండాలి. సో అసలు దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు చూస్తే ఇక్కడ ఒక ఏజ్ లిమిట్ కూడా ఇచ్చాడనమాట. ఇంకా మనకి ఇక్కడ సంవత్సరం వైజ్ ఇచ్చాడనమాట, ఇయర్ వైజ్ ఇచ్చాడు. ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలో చూసుకుంటే, సో చూసుకుంటే 1996 1996 ఏప్రిల్ 1 మనకి 2007 నుంచి మార్చ్ 31 ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఆ ఇయర్లో పుట్టిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మినిమం ఏజ్ వచ్చేసరికి 18 ఇయర్స్ నుంచి 29 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇదన్నమాట ఏజ్ లిమిట్. ఇంకా ఆఫ్టర్ సక్సెస్ఫుల్ సబ్మిషన్ అంటే అప్లికేషన్ ఫిల్అప్ చేసిన వెంటనే కూడా మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుందన్నమాట. సో అది కంపల్సరీ ప్రింట్అవుట్ తీసుకుని అయితే ఉంచుకోవాలి. సో అది ఎలా అప్లై చేసుకోవాలి దాని డీటెయిల్స్ చూద్దాం నెక్స్ట్.
ఆ అప్లికేషన్ నెంబర్ బట్టే మనం సెలెక్ట్ అయ్యామా లేదా అన్నది తెలుస్తుంది అనమాట. సో అందుకే అప్లికేషన్ నెంబర్ జనరేట్ అయిన తర్వాత వెంటనే కూడా ప్రింట్అవుట్ తీసుకుని ఉంచుకోవాలి. ఇంకా చూసుకుంటే మనం అంటే అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా సెలెక్ట్ అవుతారా, అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వస్తుందా అంటే సో అలా ఏముండదు. షార్ట్ లిస్ట్ తీసి అందులో కొంతమందికి ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. సో అంటే మనకి మెయిల్ ద్వారా కానీ మొబైల్ నెంబర్ ద్వారా కానీ కాంటాక్ట్ అవుతారనమాట. సో అప్పుడు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలన్నమాట. సో ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు అక్కడ అడిగిన డాక్యుమెంట్స్ అంటే 10th certificate ఇవన్నీ కూడా, మార్క్ లిస్ట్ ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాలన్నమాట. సో అలాగే passport size photos, original certificates అనమాట. సో ఇవన్నీ కూడా ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు అయితే తీసుకువెళ్ళాలన్నమాట. అండ్ మనం సెలెక్ట్ అయ్యామా లేదా అన్నది మనకి మెయిల్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా అయితే కాంటాక్ట్ అవుతారనమాట. ఇంకా నెక్స్ట్ ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మినిమం 10th pass అయ్యి ఉండాలన్నమాట. ఏజ్ లిమిట్ తెలిసిందే, 18 to 29 years వరకు ఉండాలి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే సో 10th complete అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మేల్ అండ్ ఫీమేల్ ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అంటే దీని యొక్క వర్క్ ఆల్రెడీ వాలంటీర్స్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, అలాగే ప్రజలకి ఏమన్నా డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా వెంటనే కూడా ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేయడం, ఇలాంటి వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ వాలంటీర్స్ చేసిన వాళ్ళకి ఈ వర్క్ తెలిసే ఉండొచ్చు. ఇంకెవరు అప్లై చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆల్ ఓవర్ ఇండియా అనమాట. సో ఎక్కడున్నా సరే మనం అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకా దీని యొక్క శాలరీ చూసుకుంటే మంత్లీ వచ్చేసరికి మనకి 5000 శాలరీ ఉంటుందన్నమాట. సో దీనికి జస్ట్ 10th pass అయిన ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా పర్వాలేదు, వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసరికి సో మనకి 15 వరకే ఉందన్నమాట. అంటే ఇంకో 2 డేస్ మాత్రమే ఉందన్నమాట. వెంటనే కూడా అప్లై చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు, మనకి ఎంతో టైం లేదు కాబట్టి. మన ఊర్లోనే చక్కగా జాబ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలామంది నిరుద్యోగులు జాబ్ లేక ఇబ్బంది పడుతుంటారు అండ్ బయటకు వెళ్ళి జాబ్ చేయలేక ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశమని అనుకోవచ్చు. సో వెంటనే కూడా ఈ 2 డేస్ లోపల వెంటనే కూడా అప్లై చేసుకోండి. మన మొబైల్లోనే ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్కి ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత సో అప్లికేషన్ ఫామ్, సో మనకి రైట్ సైడ్ ఫామ్లో చూసారు కదండి, రెడ్ కలర్ అప్లై ఆన్లైన్ ఉంది కదా. సో దాని మీద క్లిక్ చేయగానే మనకి eligibility conditions, fill form online, print submit form అని కనిపిస్తుంది కదా. ఎలిజిబిలిటీ కండిషన్స్ మీద క్లిక్ చేయగానే మనం ఈ ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. ఏజ్ లిమిట్ ఇవన్నీ కూడా వస్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఆన్లైన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో స్టేట్ అలాగే డిస్టిక్ రెండు కూడా సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేయాలి. సో మీ యొక్క స్టేట్ అలాగే డిస్టిక్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ ఫుల్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ముందుగానే మనకి కావాల్సిన సర్టిఫికేట్స్ అలాగే documents, Aadhaar cards and mail ID అన్నీ కూడా ఒకసారి తీసుకుని ఉంచుకోండి. మనకి సర్వర్ కూడా చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట. సో వెంటనే కూడా అప్లై చేసుకోండి, మిస్ అవ్వద్దు. జస్ట్ అప్లై చేసుకోవడమే, ఎటువంటి ఎగ్జామ్ ఏమీ లేదు. సెలెక్ట్ అయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది అంతే.
సో స్టేట్, డిస్టిక్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో అంటే మన ఫస్ట్ నేమ్ అడుగుతుంది. So name, father's name, mother's name, అలాగే ఫీమేల్ ఆర్ మేల్ అన్నది ఎంటర్ చేయాలి. Next date of birth, place of birth అంటే ఆధార్ కార్డు ఇలాంటివి, కేటగిరీ అండ్ బ్లడ్ గ్రూప్ అనమాట. So blood group A plus, O positive ఇలా ఉంటుంది కదా. సో కేటగిరీ జనరలా, EWS, SC, ఎస్టీయా, సో కేటగిరీ సెలెక్ట్ చేయాలన్నమాట. Next voter ID card number, అలాగే Aadhaar card number, roll number of 10th class, 10th class యొక్క రోల్ నెంబరు, హైయెస్ట్ ఒకవేళ 10th complete అయ్యి హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ దాని యొక్క డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి. సో బోర్డ్ యూనివర్సిటీ అంటే మీరు ఎక్కడ చదివారు ఏంటి అన్నది, ఇయర్ ఆఫ్ the passing అంటే ఏ ఇయర్లో పాస్ అయ్యారు. సో అదర్ క్వాలిఫికేషన్స్ ఏమన్నా ఉన్నాయా అంటే బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ ఇలాంటివి ఏమన్నా చేశారా. ఇంకా work knowledge of computer and internet. So computer మీద మీకు నాలెడ్జ్ ఉందా అంటే ఎస్ఆర్ఎస్, నో అయితే no. So next current status volunteer అంటే మీరు ఎంప్లాయిడా అన్ఎంప్లాయిడా అన్నది కూడా సెలెక్ట్ చేయండి. ఇంకా లాంగ్వేజెస్, మీకు ఏ లాంగ్వేజెస్ వచ్చో, సో అంటే రీడ్ రైట్ అంటే మీకు చదవడం వచ్చా అంటే పలానా ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ రాయడం వచ్చు బట్ చదవడం రాదు. సో మీరు సెలెక్ట్ చేసుకోవాలి స్పీక్, రీడ్, రైట్. సో మాట్లాడడం వచ్చంటే ఓకే టిక్ చేస్తే సరిపోతుంది అనమాట. అలా any languages. And permanent address, mobile number, email ID ఇవి మాత్రం కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. Mail ID and phone number. So మీకు సెలెక్ట్ అయ్యింది అన్నది దీని ద్వారానే తెలుస్తుంది, మెయిల్ వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అంటే మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా వాలంటీర్స్గా చేశారా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఇంకా ఫైనల్గా అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్ ఇచ్చారో లేదో. ఇంకా ఫైనల్గా సబ్మిట్ చేయగానే మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది అనమాట. సో అది అప్లికేషన్ నెంబర్ అయితే ఒకటి చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని ఉంచుకోండి. సో ఉంచుకున్న తర్వాత మనకి సబ్మిట్ చేయగానే ఇలా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి అక్కడ ప్రింట్ సబ్మిటెడ్ ఫామ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయగానే మనకి అప్లికేట్ నెంబర్ అంటే జనరేట్ అయిన నెంబర్ ఉంటుంది కదా, అది ప్లస్ డేట్ ఆఫ్ బర్త్ రెండు ఎంటర్ చేయగానే మనకి అప్లికేషన్ ఫామ్, మనం ఫిల్ చేసుకున్న అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. అది మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి, ఎందుకంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అది కూడా తీసుకువెళ్ళాలి. ప్లస్ మనకి సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాలన్నమాట. సో వెంటనే కూడా అప్లై చేసుకోండి, మర్చిపోవద్దు, లేట్ చేయొద్దు. ఎన్నో రోజులు టైం లేదు, జస్ట్ 2 డేస్ మాత్రమే టైం ఉంది. ఇదన్నమాట నెహ్రూ యువ కేంద్రంలో వాలంటరీగా వర్క్ చేసే జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Please do like, share and subscribe. Thank you for watching. See you to next video. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం.